మరి మొట్టమొదటిగా హ్యాండ్స్ సంస్థకి అదేవిధంగా ట్రీ సంస్థకి మనందరము కృతజ్ఞతలు తెలుపుకుందాము ఇందాక దీవకాంత్ గారు వచ్చి ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు ఒక చిన్న ఇది అన్నారు ఏమనంటే మీరందరూ కొత్తగా ఏమన్నా ట్రై చేయాలంటే మీకు అవగాహన లేకపోవడము I need to tell you something. My people usually don't try new varieties it's because it's because of fear. Right. Yes, yes. It's not because of anything else. They never had support from people like you. This is the first time someone's come forward telling them that we'll give you plants, we'll help you how to take it forward, we'll help you prune it. విల్ హెల్ప్ యూటర్ రేట్ విల్ హెల్ప్ యూ విత్వ్రీథింగ్ కమ్ ఫార్వర్డ్ సో వాళ్ళకి తెలియక కాదు కానీ వాళ్ళకి ఒక భయం నేను రేపు కొత్త వెరైటీ ఏమైనా వేస్తే నేనేమైపోతా నా పెట్టుబడి ఏమైపోతుంది నాకు దానికి కావాల్సిన మందులు ఏమైపోతాయి ఆ ఒక్క భయంతో రైతు అనేవాడు ముందుకు వచ్చేవాడు కాదు మహేందర్ గారు సో మీరు ముందుకు వచ్చారంటే వాళ్ళకి మీరు ఒక చేయి వేశారంటే ఖచ్చితంగా ఇంకా దానికంటే మించిన సహాయం ఏది ఉండదు మా రైతులకి ఈ ఇద్దరు ఉండొచ్చు ఈ రోజు ఖచ్చితంగా ఇఫ్ ఐ వర్క్ విత్ యూ ఫార్వర్డ్ అండ్ ఇఫ్ ఐ సీ దెఫినెట్లీ హెల్పింగ్ మై పీపుల్ ఐఎమ్ రెడీ టు గో ఎనీ లెంత్ ఇన్ఫాక్ట్ టెల్ ద ఫ్లూ యు ఆర్ అబౌట్ ప్లాంటింగ్ ట్రీస్ టుడే My father had started this 20 30 years back. In fact, I don't know if you've heard of my Taripatri Constancy Municipality. I'm talking about when my uncle and my father were the municipality uh, chairman and MLAs. For the longest years, like 20 years, at a stretch, we were number one municipality in entire India, not just state. Yeah, we were known as the Green Municipality and Clean Municipality. And with this we did. విత్ నో హెల్ప్ సో ఇఫ్ పీపుల్ లైక్ యూ కెన్ కమ్ ఫార్వర్డ్ ఐఎమ్ షూర్ యూ కెన్ మేక్ దిస్ ప్లేస్ ఆల్రెడీ సో ఖచ్చితంగా ఒక్కసారి మనం వీళ్ళందరికీ సంస్థకి చేతులు దండం పెట్టి అదే విధంగా అదే చేతులతో గట్టిగా చప్పట్లు కొట్టాలని చెప్పి మరొకసారి మనందరికీ కోరుతున్నాం అదేవిధంగా మీరు అన్నారు మిల్వాకి ఫారెస్ట్ అని చెప్పేసి సో ఐ బీన్ వాంటింగ్ యూ కెన్వర్డ్ హెల్ప్లీ ఐ ప్రొవైడ్ యూ స్పేస్ డెఫినెట్లీ ఐ కెన్ డూ వట్ ఎవర్ ఇస్ పాసిబుల్ ఫ్రమ్ మై సైడ్ ఐమ్ రెడీ టు కమ్ ఫార్వర్డ్ విత్ దాట్ డెఫినెట్లీ టాక్ అబౌట్ ఇట్ సో ఖచ్చితంగా మరి ఈ సంస్థ ముందుకు వచ్చింది మనకు మెయిల్ చేయాలని ముందుకు వచ్చారు చూద్దాం మనకి ఎంతవరకు సహాయపడతారు ఎంతవరకు మనల్ని ముందుకు తీసుకెళ్తారు ఎందుకంటే వాళ్ళ ఐడియా మాత్రం ప్రస్తుతానికి చాలా బాగా అనిపిస్తుంది నాకు ఈరోజు ఎక్కువ సమయం లేదు కాబట్టి మరొక్కసారి సంస్థకి సంబంధించిన వాళ్ళందరినీ నేను పిలిపించుకొని కూర్చొని ప్రతి ఒక్కటి మాట్లాడతా వాళ్ళతో మనకి ఏ విధంగా సహాయపడతారు అని చెప్పి ప్రస్తుతానికైతే నేను ఏదైతే విన్నానో వాళ్ళ దగ్గర నుంచి మనకు ఖచ్చితంగా అది మేలుకొలుస్తుంది అదేవిధంగా

So the previous government, when we were in power, that was I'm talking about till 2019. So we've been in power since 1940, all the way till 19, 2019 at a stretch. My elders have been in power. So we've always done the seat with the people help. Like each one of them would provide us with their own, you know, probably machinery. Then we would come forward with some kind of investment into it so that you know we do the desiltation and all that and in 2014 to 19, government did help us. but the last five years, government, since there's no improvement. so probably this time you could help us with that. so we also have some programs where we can start conducting them. but before that, i would definitely love to sit with you all again, once again, discuss in length, see where you can help us, because this is not for me or for my house. it's for the constancy that i'm talking about. So definitely we'll work on that. Sure, yeah. Thank you so much. Thank you for coming here and looking forward to working with her. Sure, right, Ma. Thank you. Right. Thank you.